నమస్కారం. యాక్ట్ ప్రేక్షకులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు. మన తెలుగు వాళ్ళు జరుపుకునే పండుగలలో అతి ముఖ్యమైనది ఉగాది పండుగ. చైత్ర శుద్ధ పాడ్యమి రోజున ఉగాది పండుగను జరుపుకుంటాము. ఈరోజు ఉగాది పండుగ సందర్భంగా మనం పప్పుల వీధిలో ఉన్న జేసీ భవన్లో ఆర్యవైశ్య మహిళా విభాగం వాళ్ళు జరుపుకుంటున్న ఉగాది సంబరాలకు వచ్చేసాము. ఈ ఉగాది సంబరాలను మనము చూసేద్దాం. ఉగాది పండుగ అనగానే మనకి ముందుగా గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. షడ్రుచుల సమ్మేళనమే ఉగాది పచ్చడి. సో ముందుగా ఉగాది పచ్చడికి కావాల్సిన పదార్థాలన్నీ అమ్మవారి ముందు పెట్టి పూజించి ఉగాది పచ్చడిని తయారు చేద్దాం.
క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అందరికీ కూడా. ఈరోజు మా ఆర్యవైశ్య మహిళా విభాగం తరపున ఉగాది సంబరాలు జరుపుకుంటున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు దీపారాధనతో మా కార్యక్రమం ప్రారంభిస్తాం.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటే యుగానికి ఆది, మన తెలుగు వాళ్ళకి కొత్త సంవత్సరాది. మనం ఏ శుభకార్యమైనా చేయాలి అంటే ముందు భగవత్ నామస్మరణతో మొదలు పెట్టాలి. అందువల్ల ఉగాదికి లక్ష్మీదేవి పూజ చేసుకుంటే సర్వజనులు కూడా ఐశ్వర్యానికి, ధాన్యానికి ఇబ్బందులు లేకుండా అందరూ సకల సంపదలతో ఉండాలని ఈరోజు లక్ష్మీ పూజతో మన ఆర్యవైశ్య మహిళా విభాగం వాళ్ళు ఈరోజు ఈ పూజ ప్రారంభిస్తున్నాము. తొలుత గణపతిని స్మరిస్తూ ఈ పూజ మొదలు పెడుతున్నాం. ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన
మహర్నిశం
అనేకదంతం భక్తానాం
ఏకదంతముపాస్మహే.
ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఇప్పుడు మనం ముందు ఓంకారం, తర్వాత గణపతిని స్మరిస్తూ ఇప్పుడు లక్ష్మీదేవి పూజ ప్రారంభిస్తున్నాం. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం స్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ఇప్పుడు లక్ష్మీ అష్టోత్తరం మొదలు పెడుతున్నా. ఓం వికృత్యే నమః. ఓం విద్యాయే నమః. ఓం సర్వభూతహితప్రదాయే నమః. ఓం శ్రద్ధాయే నమః. ఓం విభూత్యే నమః. ఓం సురభ్యే నమః. ఓం పరమాత్మికాయ నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయే నమః. ఓం స్వధాయే నమః. ఓం సుధాయే నమః. ఓం ధన్యాయ నమః. ఓం లక్ష్మే నమః. ఓం నిత్యపృష్టాయ నమః. ఓం విభావర్యాయ నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం దీప్త్యాయ నమః. ఓం దీపాయ నమః. ఓం వసుధాయ నమః. ఓం వసుధారిణ్యే నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్షే నమః. ఓం క్రోధ సంభవాయ నమః. ఓం అనుగ్రహప్రదాయ నమః. ఓం బుద్ధయే నమః. ఓం అనగాయ నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం దీపాయ నమః. ఓం లోకశోక వినాశిన్యే నమః. ఓం ధర్మనిలయాయ నమః. ఓం కరుణాయ నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మాక్షే నమః. ఓం పద్మసుందర్యే నమః. ఓం పద్మోద్భవాయ నమః. ఓం పద్మముఖ్యే నమః. ఓం పద్మనాభప్రియాయ నమః. ఓం రమాయ నమః. ఓం పద్మమాలాధరాయ నమః. ఓం దైవే నమః. ఓం పద్మిన్యే నమః. ఓం పద్మగ్రంథిన్యే నమః. ఓం పుణ్యగ్రంథాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాదాభిముఖే నమః. ఓం ప్రభవాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్ర సహోదరే నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇంద్రాయ నమః. ఓం ఇందుశీతలాయ నమః. ఓం ఆహ్లాద జనిన్యే నమః. ఓం పుష్టయే నమః. ఓం శివాయ నమః. ఓం శివకర్తే నమః. ఓం సత్యే నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజనిన్యే నమః. ఓం పృష్టయే నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం ప్రీతి పుష్కరణే నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్లమాల్యాంబధరాయ నమః. ఓం శ్రీయే నమః. ఓం భాస్కరాయ నమః. ఓం బిల్వనిలయ నమః. ఓం వరారోహాయ నమః. ఓం యశస్వినే నమః. ఓం వసుంధరాయ నమః.
ఓం ఉదారంగాయ నమః. ఓం హారిణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం ధనదానకరే నమః. ఓం సిద్ధయే నమః. ఓం సైన్య సౌమ్యాయ నమః. ఓం శుభప్రదాయ నమః. దుపవేషయుతానందాయ నమః. ఓం వరలక్ష్మీ నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్య ప్రాకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళాయ నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయ నమః. ఓం విష్ణుభక్తే నమః. ఓం ప్రసన్నాక్షే నమః. ఓం నారాయణ సమాశ్రితాయ నమః. ఓం దారిద్ర్య దంసిన్యే నమః. ఓం దైవే నమః. ఓం సర్వప్రదవారిణ్యే నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళిన్యే నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వరాయ నమః. ఇది శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం సమర్పయామి.
సతులాల శోభాన పాడరమ్మా, చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది కూడున్నది పతి చూడి కుడుతనాచారి శోభానే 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 శోభానే. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. సోమునితో పుట్టువట సొంపు కళలకే మరుదు, సోమునితో పుట్టువట సొంపు కళలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కుడుతనాచారి చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, చూడున్నది పతి చూడి కుడుతనాచారి శోభానే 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 శోభానే.
నిర్విఘ్నంగా మనం లక్ష్మీదేవి పూజ నిర్వహించుకున్నాం. ఆ తర్వాత షడ్రుచులతో మనము ఉగాది పచ్చడి తయారు చేయాలి కదా. సో ఆ ఉగాది పచ్చడికి ఏమేం వస్తువులు కావాలో అన్నీ ఇక్కడ మనం పెట్టుకున్నాం. అది ఒక్కొక్క వస్తువుగా మనము గిన్నెలో తీసుకొని అన్నీ కూడా వేసుకుందాం. తెలుసు కదా అందరికీ, మనకు ఫస్ట్ మొట్టమొదటగా మనం అందరము సంవత్సరం అంతా కూడా మన మనసులు కానీ మన కుటుంబం కానీ తీయగా ఉండాలి కాబట్టి ఫస్ట్ బెల్లం వేస్తున్నాం.
దేనికైనా రుచి రావాలంటే ఉప్పు ఉండాలి కాబట్టి ఉప్పు,
సౌభాగ్య లక్ష్మీ రావమ్మ,
కారం
సౌభాగ్య
అన్నీ అయిన తర్వాత మనము చింతపండు నానబెట్టుకొని ఆ పులుపు వెయ్యాలి కాబట్టి చింతపండు పులుపు. మన జీవితం అంతా కూడా తీపు, పులుపు, కారం, వగరు అన్నీ కూడా మిళితమై ఉంటుంది కాబట్టి ఈ ఉగాది పచ్చడి చేసుకునే సంకేతమే మనకది.
కాంచనహారము గళమున మెరయగ పీతాంబరముల శోభలు నిండుగా.
షడ్రుచులన్నీ వేసాము. ఇవన్నీ కూడా మనం చక్కగా మనం అమ్మవారికి నైవేద్యం ఇచ్చి టెంకాయ కొట్టుకొని హారతి ఇచ్చుకుందాం.
లక్ష్మీ రావమ్మ.
ఓం భూర్భువ స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
కర్పూరం.
ఓం భూర్భువ స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
లలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. చిరునగవుల పరిపాలించే జనని, అనయము మము కనికరమున కాపాడే జనని, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మాయని వరమీయ విఘ్నేశ్వరి మంగళనాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
10 మంది ఉండగా ప్రతిరోజు పండగే, పడి నవ్వుతుండగా ప్రతిరోజు పండగే.
పది మంది ఉండగా ప్రతిరోజు పండగే, పడి నవ్వుతుండగా ప్రతిరోజు పండగే. పది మంది ఉండగా ప్రతిరోజు పండగే, పడి నవ్వుతుండగా.
ఇప్పుడు మనతో మాట్లాడడానికి కొంతమంది మహిళలు ఉన్నారు. వారి మాటల్లో ఉగాది పండుగ అంటే ఏంటి, ఉగాది పండుగ విశిష్టత, ఉగాది పండుగ రోజున చేయవలసిన కార్యక్రమాల గురించి తెలుసుకుందాం.
ఉగాది రెండు పదాలు వాడుకలో ఉన్నాయి. ఊగ అంటే ఒక నక్షత్ర గమనం. నక్షత్ర గమనానికి అది ఉగాది అంటే సృష్టి ఆరంభమైన దినం ఉగాది. యుగం అనగా ద్వయం లేదా జంట అని అర్థం. ఉత్తరాయణం దక్షిణాయన ద్వయం సంయుత యుగం కాక ఆ యుగానికి అది యుగాదిగా మారింది. ఉగాది శబ్దానికి ప్రతిరూపం ఉగాదిగా రూపొందించింది.
అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అంటేనే షడ్రుచుల పండగ. దానికి మనము ఉప్పు, పులుపు, కారం, వగరు, తీపి వాటితో మొదలవుతుంది. అదేవిధంగా మన జీవితం కూడా ఉప్పు, పులుపు, కారం ఏ విధంగా షడ్రుచులుగా ఉంటాయో మన సుఖదుఖాలు కూడా అదే విధంగా మనము పంచుకోవాలని ఉగాది పండగ చేసుకుంటారు. అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు.
అందరికీ సంపూర్ణ ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం, మనశ్శాంతి ఇచ్చిన ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది అంటేనే షడ్రుచులు, 6 రకాల రుచులు అన్నమాట. తీపి, ఉప్పు, పులుపు, కారం, వగరు అన్నీ కలిగిన రుచులే ఉగాది సంబరాలు. ఉగాది పచ్చడి చేయటం, అందరూ పంచుకోవటం, పంచాంగ శ్రవణం చెప్పడం, పంచాంగం వినడం, అది ఉగాది.
క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఉగాది అంటేనే షడ్రుచుల కలయిక. షడ్రుచుల కలయిక అంటేనే దాంట్లో తీపి, ఒగరు, పులుపు, కారం, చేదు, ఉప్పు అన్నీ కలిసిందే ఉగాది పచ్చడి. మరొకసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. విచ్చేయవమ్మ వెన్నెల బొమ్మ, కోవిల కొసరు బాట కొమ్మలో బాట, మగువ సంభాషణి మగువనేది, కోవిల కొసరు బాట కొమ్మలో నీ భాష, మామూల సంభాషణి మంచు తేరి, గోపజవ్వాజి రంగు గుబ్బలని మెరుగు, భావజుదాడి రొదలు పాపవు నీకసలు, విచ్చేయవమ్మ వెన్నెల బొమ్మ, మచ్చిక మరునిడాక మగువ నీరాక, విచ్చేయవమ్మ వెన్నెల బొమ్మ, విచ్చేయవమ్మ వెన్నెల బొమ్మ.
ఉగాది పండుగ రోజున ప్రతి ఒక్కరూ తప్పకుండా పంచాంగ శ్రవణం చేయాలని పెద్దలు చెప్తుంటారు. సో ఇప్పుడు ఇక్కడ వార ఫలాలు జరుగుతున్నాయి. సో ఈ సంవత్సరం మొత్తం ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం.
ఉగాది నామ సంవత్సరానికి గాను ఏ రాశుల వారు ఏమేమి ఆదాయము అవి చెప్పడం గాను, మేషరాశి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 3.
శ్రీ క్రోధినామ సంవత్సర రాశి ఫలాలు. కన్యారాశి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 5, అవమానం 2.
క్రోధినామ సంవత్సరంలో మనకి పంచాంగ శ్రవణం ఎంతో ముఖ్యమైంది. అలాగే ఈ రాశులు ప్రతి ఒక్కరూ రాశి ఫలాలని చూస్తుంటారు. ఐదవ రాశి అయిన సింహరాశికి ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 2, అవమానం 2గా ఉంది.
శ్రీ క్రోధినామ సంవత్సరం వృషభ రాశి సెకండ్ది ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 7, అవమానం 3.
క్రోధినామ సంవత్సరం కర్కాటక రాశి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6.
శ్రీ క్రోధి నామ సంవత్సరం నేను మిథున రాశి గురించి చెప్తున్నాను. ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానాలు 6.
తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. పంచాంగం గురించి ఈరోజు ఉగాది పండుగ నాడు పంచాంగం గురించి ఎందుకు వినాలి అని అంటే, పంచాంగం సర్వ పాపాలను హరిస్తుంది. పంచాంగంలో 5 అంగాలు ఉంటాయి. దాన్ని తిథి, వార, నక్షత్ర, యోగ, కరణాలకు సంబంధించి పంచాంగం అంటారు. ఆ పంచాంగంలో ఒక్కొక్క రాశికి ఏ విధంగా వ్యవహారం ఉంటుందనేది ఈరోజు పరిశీలిస్తారు అందరూ. ఇది చాలా మంచి విషయం. ఈరోజు ఖచ్చితంగా పంచాంగం వినాలని గురువులు చెప్తారు. ఈరోజు వృశ్చిక రాశి గురించి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. అందరికీ శుభం చేకూరాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను.
క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలే. ఈరోజు పంచాంగ శ్రవణం వింటే చాలా మంచిది. అందువలన నేను చెప్తున్నాను. క్రోధినామ సంవత్సర ధనుర్రాశి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 7, అవమానం 5.
శ్రీక్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు పంచాంగ శ్రవణం తెలుసుకోవాలని చాలా ఉత్సాహంగా ఉంటుంది. ఈరోజు నేను కుంభరాశి గురించి చెప్తున్నాను. కుంభరాశి ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 6, అవమానం 1.
ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరము. పంచాంగ శ్రవణం వినటం వల్ల చాలా మంచిది. మన జీవితంలో లోటుపాట్లు అన్నీ ఎలా రెమెడీస్ చేసుకోవాలనేది గురించి కూడా మనకు అర్థమవుతుంది. దాన్ని బట్టి మనకు సాధ్యమైనంత వరకు రెమెడీస్ చేసుకోవాలి. చేసుకుంటే మన కాల పరిమాణం అంతా బాగుంటుందని. ఇప్పుడు మీనరాశి గురించి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 4. ఈ సంవత్సరం కాలపురుషుని ఎక్కువగా కొలిచినందువలన మొత్తం బాగుంటుందని అంటున్నారు. ధర్మ మార్గంలో నడుస్తా గోవు పూజ, మన ఇష్టదైవాన్ని ఆరాధిస్తూ ఉంటే ఒడిదుడుకులు లేకుండా ఈ జీవనం అంతా సాగుతుందని నా అభిప్రాయం.
ఉగాది శుభాకాంక్షలు సింహపురి వాసులందరికీ. ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరము. మేము మకర రాశి గురించి చెప్తున్నాను. ఆదాయం 14, వ్యయం 14, రాజ్యపూజ్యం 3, అవమానం 1.
ముందుగా అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఉగాది అనగా మన తెలుగువారు జరుపుకునే అతి పెద్ద పండగ, తొలి పండుగ. దీనినే అందుకని ఉగాది అని అంటారు. ఈరోజు మనం పంచాంగ శ్రవణం వినడం మన యొక్క తెలుగువారి ఆచారము. ఈరోజు నేను తులారాశి గురించి చెప్తున్నాను. తులారాశిలో ఈసారి ఆదాయం 2, వ్యయం 8, రాజ్యపూజ్యం 1, అవమానం 5గా ఉంది.
మరొకసారి యాక్ట్ ప్రేక్షకులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇది ఇవాల్టి ఉగాది ప్రత్యేక కార్యక్రమం. మనం మరొక ప్రత్యేక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.